Ram Gopal Varma తన డెబ్యూ మూవీ శివాతో దర్శకత్వ కళలో ఓ కొత్త కోణాన్ని ఆవిష్కరించాడు. గొప్ప టెక్నీషియన్గా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ మెప్పును పొందాడు. బాలీవుడ్లో కూడా బ్లాక్ బస్టర్ హిట్స్ని అందించిన డైరెక్టర్ rgv. కొంతకాలంలో స్టార్ హీరోలెవ్వరూ ఆర్జీవీకి డేట్స్ ఇవ్వకపోవడంతో తనదైన స్టైల్లో లో బడ్జెట్ మూవీలు రూపొందిస్తూ లాభాలు ఆర్జిస్తున్నాడు. Gang wars, mafia, crime thriller జోనర్లో అనేక చిత్రాలకు దర్శకత్వం చేసి కొన్ని హిట్స్ అందుకున్నాడు. దెయ్యాలు, భూతాల కథాంశంతో సినిమాలు తీసి విమర్శలెదుర్కొన్నాడు. అపర హేతువాదిని అని చెప్పుకుంటూనే తిరుమల వెళ్లి శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకున్నాడు. వంగవీటి రక్త చరిత్ర లాంటి వివాదాస్పద రాజకీయ చిత్రాలను కూడా రూపొందించాడు. జీఎస్టీ లాంటి అడల్ట్ కంటెంట్ మూవీతో తీవ్ర విమర్శలెదుర్కొన్నాడు. ఎలాంటి విమర్శలొచ్చినా rgv లెక్క చేయడు. తన కోసమే తాను సినిమాలు రూపొందిస్తున్నానని వింత భాష్యాలు చెప్తాడు. కరోనా పాండమిక్లో కోట్ల లాభం సంపాదించిన ఏకైక మేధావి rgv. పవన్ కళ్యాణ్కి స్టార్ హీరోగా, పొలిటీషియన్గా ఉన్న ఇమేజ్ని వ్యంగ్యంతో కలగలిపి పవర్ స్టార్ అనే మూవీని ఓటీటీలో రిలీజ్ చేశాడు. ఇరవై లక్షలు ఖర్చు చేసి నాలుగు కోట్ల లాభం పొందానని ఆయనే ప్రకటించాడు. That is R G V. అతని సినిమాలే సంచలనం అనుకుంటే సోషల్ మీడియాలో అతని పోస్టులు మరింత సంచలనం. ఇంతకాలంగా మెగాస్టార్ చిరంజీవిని, పవన్ కళ్యాణ్ని విపరీతంగా విమర్శిస్తూ సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యాడు. ఇప్పుడు సడన్ గా రూట్ మార్చాడు. సినిమా టికెట్స్ రేట్స్ ని తగ్గిస్తూ ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ టీవీ ఛానల్స్ డిబేట్స్ లో పాల్గొంటూ సినిమాటోగ్రఫీ మంత్రిపైన పది ప్రశ్నలతో విమర్శనాస్త్రాలు సంధించాడు వర్మ. అంతటితో ఆగకుండా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశాడు. పనిలో పనిగా పవన్ కళ్యాణ్ని ఆకాశానికెత్తేశాడు. పవన్ కళ్యాణ్ని ఓ బ్రాండ్గా అభివర్ణించాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఒక బ్రాండ్ అని చెప్తూ ఆ బ్రాండ్ వల్లే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడని ఎద్దేవా చేశాడు rgv. దీంతో ఈ ఆర్జీవీకి ఏమైందని విస్తుపోతున్నారు సినీ ప్రియులు.